హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు తెలియకుండా ఎవరైనా మీ ఆధార్ను ఉపయోగిస్తున్నారా? ఎలా చెక్ చేసుకోవాలి? ప్రభుత్వ సేవలు, బ్యాంకింగ్ సౌకర్యాలు, టెలికాం కనెక్షన్లను యాక్సెస్ చేసేందుకు ఈ పన్నెండు అంకెల ప్రత్యేక ఐడి చాలా ముఖ్యమైనది. ఈ ఆధార్ కార్డు ఇప్పుడు జాగ్రత్తగా వినియోగించుకోకపోతే దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది. భారతీయ నివాసితులకు ఆధార్ కార్డు ప్రాథమిక గుర్తింపు కార్డుగా మారింది. ప్రభుత్వ సేవలు, బ్యాంకింగ్ సౌకర్యాలు, టెలికాం కనెక్షన్లు యాక్సెస్ చేసేందుకు ఈ పన్నెండు అంకెల ప్రత్యేక ఐడి చాలా ముఖ్యమైనది. ఈ ఆధార్ కార్డు ఇప్పుడు జాగ్రత్తగా వినియోగించుకోకపోతే దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది. డేటా ఇంటిగ్రేషన్ కారణంగా మోసగాళ్ళు ఆర్థిక మోసం లేదా సేవలకు అనధికారిక యాక్సెస్ చేసే ప్రమాదం ఉంటుంది. దొంగిలించిన ఆధార్ వివరాలతో నేరాలకు పాల్పడిన అనేక సంఘటనలు ఉన్నాయి. ఒకవేళ దోపిడీకి గురైతే బాధితులు తమ పేరుతో నిర్వహించే కార్యకలాపాల కారణంగా సర్వీసులు బ్లాక్ కావడం లేదా ఆర్థిక నష్టం లేదా చట్టపరమైన సమస్యలు ఎదుర్కోవచ్చు. మీ ఆధార్ దుర్వినియోగ దుర్వినియోగం అవుతుందో లేదో మీరు ఎలా చెక్ చేయొచ్చు? మీరు నేరుగా చెక్ చేయలేనప్పటికీ ప్రయాణం, బస్సులు, బ్యాంకింగ్, ఇతర ప్రయోజనాల కోసం గతంలో మీ ఆధార్ నెంబర్ ఎక్కడ ఉపయోగించారో తెలుసుకోవచ్చు. ఆధార్ను సురక్షితంగా ఉంచడమే కాకుండా వినియోగాన్ని ట్రాక్ చేయడంలో సహాయపడేందుకు Unique Identification Authority of India U I D A I వినియోగదారులు వారి ఆధార్ వినియోగాన్ని పరీక్ష పర్యవేక్షించవచ్చు. మీ ఆధార్ నెంబర్ వినియోగాన్ని పర్యవేక్షించడంలో మీకు సహాయపడే కొన్ని చిట్కాలు ఇప్పుడు చెప్తాను. అయితే మై ఆధార్ పోర్టల్కి వెళ్ళండి. మీ ఆధార్ నెంబర్, క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి ఓటీపీతో లాగిన్ చేసి క్లిక్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ పంపుతారు. మీ అకౌంట్ యాక్సెస్ చేయడానికి రిజిస్టర్ చేయండి. అథెంటికేషన్ హిస్టరీ ఆప్షన్ ఎంచుకుని మీరు రివ్యూ చేయాలనుకునే వ్యవధి కోసం తేదీ పరిధిని ఎంచుకోండి. లాగిన్ చేయండి. ఏదైనా తెలియని లేదా అనుమానాస్పద లావాదేవీలకు చెక్ చేయండి. మీరు అనధికారిక యాక్సెస్ గుర్తించినట్లు వెంటనే దాన్ని యుఐడిఏఐకి రిపోర్ట్ చేయండి. అయితే మీరు వీటిని కూడా చేయొచ్చు. U I D A I toll free help line one nine four సెవెన్కు call చేయండి. మీరు రిపోర్ట్ రాసి help at the rate of U I D A I dot G O V dot in ఈమెయిల్కి పంపండి. అధికారిక యుఐడిఏఐ వెబ్సైట్ని విజిట్ చేయండి. Lock or unlock Aadhaar section navigate చేయండి. మార్గదర్శకాలను చదవండి. పేజీలు అందించిన సూచనలు రివ్యూ చేయండి. అవసరమైన చోట ఇవన్నీ చేయడం వల్ల మీ ఆధార్ సురక్షితంగా మీరు చూడొచ్చు అన్నమాట.